ప్రభువునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: పురాతన కాలం నుండి నీ సింహాసనము స్థిరమాయెను, సదాకాలం ఉన్నవాడవు నీవే. కీర్తనల గ్రంథము 93వ అధ్యాయము 2వ చరణములో దేవుని యొక్క దాసుడు ఈ మాటలు తెలియచేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని సంగమా, పురాతన కాలం నుండి నీ సింహాసనము స్థిరమాయెను. అవునండి, దేవుడు శాశ్వతుడు. శాశ్వతమైన ప్రేమ చేత నేను నిన్ను ప్రేమించుచున్నాను, విడువక నీ ఎడల కృప చూపుచున్నానని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి వారలారా, మరి దేవుడు ఎంతో సర్వాధికారిగా ఉంటున్నాడు. ఆయన సదాకాలం మనతో కూడా ఉండే దేవుడుగా ఉంటున్నాడు. 90వ కీర్తనలో దైవజనుడు మోషే చేసిన ప్రార్థనలో మొదటి రెండు వచనాలు అంటున్నాడు, ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగయుగములు నీవే దేవుడవు అని కీర్తనకారుడు మోషే వ్రాస్తున్నాడు. అవునండి, దేవుడు యుగ యుగములకు దేవుడుగా ఉంటున్నాడు. ఆయన సర్వశక్తిమంతుడుగా ఉంటున్నాడు. సదాకాలం మనకు తోడుగా ఉంటున్నాడు. ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీకు తోడుగా ఉంటానని మత్తయి సువార్త 28వ అధ్యాయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ లోకంలో మనల్ని అందరూ విడిచిపెట్టినప్పటికీ దేవుడు విడిచిపెట్టడనేటువంటి సత్యాన్ని మనం మర్చిపోవద్దు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 5వ వచనంలో అంటున్నాడు, నిన్ను విడువను ఏమాత్రమును ఎడబాయను అని ప్రభు సెలవిస్తున్నాడు. ఒకవేళ మన బంధువులు, స్నేహితులు, రక్త సంబంధికులు, నీ భార్య, నీ భర్త, నీ పిల్లలు నిన్ను విడిచిపెట్టినప్పటికీ ప్రభు ఎన్నడు నిన్ను విడువని ప్రేమతో ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన శాశ్వతుడైనటువంటి దేవుడుగా ఉంటున్నాడు. 45వ కీర్తన 6వ చరణంలో, దేవా, నీ సింహాసనం నిరంతరం నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైన దండము అని కీర్తనాకారుడు కోరహు కుమారులు రాస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీ పక్షంగా దేవుడు న్యాయం జరిగించి, దేవుడు అన్యాయస్తుల నుంచి నిన్ను విడిపించి నీకు మేలు చేయాలని, నిన్ను దీవించాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అలాగన ఉండాలి అంటే మనము ఆయన యొక్క చిత్తాన్ని, ఆయన యొక్క ఆజ్ఞను, ఆయన కట్టడలను, విధులను మనం పాటించే వారంగా ఉండాలి. ఆయన యొక్క ప్రభుత్వాన్ని మనం అంగీకరించే వారంగా ఉండాలి. ఎప్పుడైతే నీ జీవితంలో అటువంటి అనుభవం గుండా నువ్వు ఎప్పుడైతే వెళ్ళనై ఉంటున్నావో అప్పుడు దేవుడు నీకు మేలు, ఆశీర్వాదం అనుగ్రహించేవాడుగా ఉంటాడు. అలాగన ప్రభు దీవి.